సర్జరీ అయిపోయాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి డాక్టర్ గారు?
సర్జరీ అయిన తర్వాత ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఒక వారం కంటిని నలపకూడదు, ఒక వారం చేతిని కంటి మీద పెట్టడానికి పెట్టకూడదు. అది మెయిన్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రెండో జాగ్రత్త, వాటర్ని కంట్లోకి కొట్టుకోకూడదు. ఎప్పుడైతే వాటర్ కొట్టుకుంటామో ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది బోర్ వాటర్ కాబట్టి, స్టెరైల్ వాటర్ అయితే అది కూడా ప్రాబ్లం రాదు. బోర్ వాటర్ కాబట్టి ఆ వాటర్ కంట్లోకి వెళ్తే ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కంటిని కొట్టుకోవద్దని చెప్తాం, తలస్నానం చేయొద్దని చెప్తాము. అంతేగాని తినడానికైతే ఏం పథ్యం లేదు, మందులకి ఏం పథ్యం లేదు, అవన్నీ కంటిన్యూగా చేయొచ్చు. ఇంపార్టెంట్గా యాంటీబయాటిక్ డ్రాప్స్ ఇస్తాము, అవి ఖచ్చితంగా వాడాలి. అవి వాడి వారంకి డాక్టర్ దగ్గరకు వస్తే ఆల్మోస్ట్ 90% ఆఫ్ కేసెస్లో ఆల్మోస్ట్ 90% హీల్ అయిపోతుంది. ఒక్కసారి గాయం మానిపోయిన తర్వాత మీరు ఎట్లాంటి పనైనా, పొలం పనైనా వెళ్ళొచ్చు, లేబర్ పనైనా వెళ్ళొచ్చు, ఎటువంటి పనైనా చేసుకోవచ్చు వారం తర్వాత. వారం వరకు మాత్రం ఇంటి పట్టాన ఉండి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.